Ajio Sneakerhood. Get 50 to 90% off on the world's finest sneakers. Download the app.
అందరికీ first of all good evening అండి. మనం ఈరోజు సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా క్వశ్చన్స్ చూడబోతున్నాం. సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా క్వశ్చన్ చూడబోతున్నాం. సో ప్రతి ఒక్కరికి కూడా, అందరికి కూడా వెరీ గుడ్ ఈవినింగ్. సో లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి వీడియోని, అదేవిధంగా షేర్ చేయండి వీడియోని కంపల్సరీగా. రైట్. సో మనం ఈరోజు అత్యంత ముఖ్యమైన మనకి అత్యంత ముఖ్యమైన క్వశ్చన్స్ అనేటి మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా అత్యంత ముఖ్యమైన కరెంట్ అప్డేట్స్ క్వశ్చన్స్ అనేటి మనము ఇవ్వబోతున్నాం. సో ప్రతి ఒక్కరు కూడా మనము జాగ్రత్తగా గమనించుకోగలగండి. రైట్, క్లియర్? ప్రతి ఒక్కరు కూడా నా వాయిస్ క్లారిటీగా ఉంది. సో ఫస్ట్ క్వశ్చన్ ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం. ఫస్ట్ క్వశ్చన్ ఏమిటి అంటే most important question exam oriented నందు ఆ క్వశ్చనే టైలర్ ప్రైజ్. టైలర్ ప్రైజ్ ఇటీవల వార్తల్లో నిలిచింది. అయితే ఇది ఈ క్రింది వానిలో ఏ రంగానికి సంబంధించినది? టైలర్ ప్రైజ్ అనేది ఈ క్రింది వానిలో ఏ రంగానికి సంబంధించింది అని చెప్పేసి మనం మాట్లాడుకోవడం జరుగుతూ ఉంటుంది. రైట్, క్లియర్గా? సో జాగ్రత్తగా గమనించుకోగలగండి. సో టైలర్ ప్రైజ్ అనేది ఏ రంగానికి సంబంధించిందని క్వశ్చన్ అడుగుతున్నారు. టైలర్ ప్రైజ్ అనేది ఏ రంగానికి సంబంధించింది అని క్వశ్చన్ అడగడం జరుగుతూ ఉంటుంది. రైట్, సైన్స్ అండ్ టెక్నాలజీ, పర్యావరణానికి సంబంధించినది మరియు ఆరోగ్యానికి సంబంధించినది, వాతావరణ రంగానికి సంబంధించినది. ఆన్సర్ చేయండి లైవ్లో ఉన్నవారు. సో ఆన్సర్ చేయవలసిందిగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. క్లియర్? సో మనకి సో టైలర్ ప్రైజ్ అనేది ఏ దానికి సంబంధించిందిగా మనం మాట్లాడుకోవడం జరుగుతుందండి. టైలర్ ప్రైజ్ అనేది ఏ దానికి సంబంధించిందో ఆన్సర్ చేయండి లైవ్లో ఉన్నవారు. రైట్, సో చాలా జాగ్రత్తగా గమనించుకున్నట్లయితే టైలర్ ప్రైజ్ గురించి మనం మాట్లాడుకుందామండి. చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో టైలర్, ఈ టైలర్ ప్రైజ్ అనేది సో మనం మాట్లాడుకుంటున్నాం. టైలర్ ప్రైజ్ గురించి మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. టైలర్ ప్రైజ్ అనేది 1973 సంవత్సరంలో సో దీన్ని టైలర్ ప్రైజ్ని స్థాపించడం జరిగింది. ఎస్, 1973 సంవత్సరంలో టైలర్ ప్రైజ్ని స్టార్ట్ చేయడం జరిగింది అని చెప్పేసి మనం మాట్లాడుకోవడం జరుగుతుంటుంది. 1973 సంవత్సరంలో టైలర్ ప్రైజ్ని స్టార్ట్ చేయడం జరిగింది అని చెప్తున్నాం. ఈ టైలర్ ప్రైజ్ అనేది ఏ రంగంలో ప్రాధాన్యం సంబంధించిందంటే పర్యావరణ రంగంలో, పర్యావరణం యొక్క రంగంలో గుర్తుపెట్టుకోవాలి. పర్యావరణము సో గుర్తుపెట్టుకోవాలి. ఈ యొక్క మనకి ఏమని చెప్తున్నామయ్యా అంటే సో మనకి పర్యావరణంకు సంబంధించినది, ఎన్విరాన్మెంట్ రంగానికి సంబంధించినది ఈ టైలర్ ప్రైజ్ అని చెప్పేసి మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. ఎస్, ఈ టైలర్ ప్రైజ్ అనేది 2024 సంవత్సరంలో ఎవరు పొందారు? సో మోస్ట్ ఇంపార్టెంట్ 2024 సంవత్సరంలో సో గుర్తుపెట్టుకోవాలి, జాహోమ్ గుర్తుపెట్టుకోవాలి, జాహోమ్ సో గుర్తుపెట్టుకోవాలి, జాహోమ్ జాహోమ్ జాహోన్ జాహోన్ గుర్తుపెట్టుకోవాలమ్మా, జాహోన్ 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 రాక్స్ట్రోమ్ సో అనే వ్యక్తి పొందడం జరిగింది. 2024 సంవత్సరంలో ఈ టైలర్ ప్రైజ్ని జాహోన్ రాక్స్ట్రోమ్ అనే వ్యక్తి పొందడం జరిగింది అని చెప్పేసి మనమందరం కూడా తెలియపరచుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఈ జాహోన్ రాక్స్ట్రోమ్ అనే వ్యక్తి సో ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి అంటే స్వీడన్ దేశానికి సంబంధించిన వ్యక్తి. ఈ వ్యక్తి పొందడం జరిగింది అని చెప్పేసి మాట్లాడుకుంటాం. సో జాహోన్ రోక్స్ట్రోమ్ అనే వ్యక్తి ఈ స్వీడన్ దేశానికి సంబంధించిన వ్యక్తి ఈ ప్రైజ్ను పొందడం జరిగింది. ఈ ప్రైజ్ గుర్తుపెట్టుకోవాలి. సో యుఎస్ డాలర్స్లో ఎంత అంటే 2,50,000 యుఎస్ డాలర్స్ అని చెప్పేసి మనం మాట్లాడుతున్నాం. యుఎస్ డాలర్స్ ఎంత అంటే 2,50,000 యుఎస్ డాలర్లు ఇవ్వడం జరిగింది ఈ ప్రైజ్. సో ఇతనికి ఈ ప్రైజ్ ఎందుకు ఇచ్చినారయ్యా అంటే గుర్తుపెట్టుకోవాలి, ప్లానెటరీ బౌండరీ ఫ్రేమ్వర్క్ అంశం పైన, ప్లానెటరీ మొక్కల యొక్క బౌండరీ ఫ్రేమ్వర్క్ పైన పరిశోధన చేశారు. ప్లానెటరీ వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా. Planetary boundaries framework పైన పరిశోధన చేసినాడు కాబట్టి ఇతనికి ఇవ్వడం జరిగింది అని చెప్పేసి మాట్లాడుకోవడం జరుగుతుంది.
Most important exam point of లో ప్రతి ఒక్కరు కూడా గమనించుకోగలగండి. సో ఎగ్జామ్లో మోస్ట్ ఇంపార్టెంట్ అండి ఈ క్వశ్చన్. సో చాలా చాలా ఇంపార్టెంట్. టైలర్ ప్రైజ్ అనేది 1973 నుంచి ఇస్తున్నారు, పర్యావరణ రంగంలో ఇస్తారు. ఈ సంవత్సరం 2024 సో ఎవరికి ఇచ్చారంటే జోహన్ రాక్ స్ట్రోమ్. సో ఏ దేశస్తుడు అంటే స్వీడన్ దేశస్తుడు. ఎంత ప్రైజ్ ఇవ్వడం జరుగుతుందంటే US dollar 2,50,000 rupees ఇవ్వడం జరుగుతుంది. క్లియర్? సో ఎంత అండి? 2,50,000 రూపీస్ అనేది యుఎస్ డాలర్స్ రూపంలో మనకి ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మనమందరం కూడా చెప్పుకోవడం జరుగుతుంది. ఏ అంశం పైన పరిశోధన చేసినందుకు ఇవ్వడం జరిగింది అంటే సో జాగ్రత్తగా గమనించుకోండి, ప్లానెటరీ బౌండరీస్ ఫ్రేమ్వర్క్ అంశం పైన సో పరిశోధన చేయడం వలన ఇవ్వడం జరిగింది అని చెప్పేసి మనమందరం కూడా తెలియపరచుకుంటున్నాం. ఈ అంశాన్ని మీరు జాగ్రత్తగా గమనించుకోవాలి. క్లియర్? సో చాలా జాగ్రత్తగా ఈ అంశం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఆన్సర్ ఏమవుతుందంటే పర్యావరణము అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. ఏ రంగంలో టైలర్ ప్రైజ్ ఇస్తారయ్యా అంటే పర్యావరణ రంగంలో ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మీ అందరికి కూడా తెలియపరచుకోవడం జరుగుతుంది. మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్. మరొక క్వశ్చన్ మీ ముందుకు తీసుకుని వచ్చాం. గ్రూప్ ఆఫ్ 7, G7 అంటారు. గ్రూప్ ఆఫ్ 7 దేశాలు ఇటీవల బొగ్గు ఆధారిత విద్యుత్ ఉపయోగమును ఏ సంవత్సరానికి నిలిపివేయాలని నిర్ణయించడం జరిగింది? 2027 సంవత్సరం, 2030 సంవత్సరం, 2035 సంవత్సరం, 2050 సంవత్సరం. ఏ సంవత్సరం కల్లా G7 దేశాలు, మోస్ట్ ఇంపార్టెంట్ అమ్మా, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో చాలా చాలా ఇంపార్టెంట్, మీరందరూ కూడా గమనించుకోగలగండి ఈ క్వశ్చన్ని. G7 దేశాలు, సో G7 దేశాలు ఇటీవల బొగ్గు ఆధారిత విద్యుత్ ఉపయోగమును ఏ సంవత్సరం కల్లా సో నిలిపివేయాలని నిర్ణయించడం జరిగింది అని చెప్పేసి మనమందరం కూడా తెలియపరచుకుంటున్నాం. ఆన్సర్ చేయండి. 2027, 2030, 2035, 2050. సో చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. G7 దేశాలు, G7 దేశాలు, G7 దేశాల యొక్క 50వ సదస్సు 2024 జూన్లో జరిగిందమ్మా. 50వ సదస్సు 2024 జూన్లో జరిగింది. ఎక్కడ జరిగింది అంటే ఇటలీ దేశంలో జరిగింది. G7 అంటే మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, FB car, FB car, ఇజాజా, ఇజాజా, ఇజాజా అనే కోడ్ గుర్తుపెట్టుకుంటే చాలు, అన్నీ రావడం జరుగుతూ ఉంటుంది. సింపుల్గా రాస్తున్న FB car, FB car, ఇజాజా, ఇజాజా. So ఈ యొక్క గుర్తుపెట్టుకోవాలా, ఇజాజా, ఇజాజా. సో గుర్తుపెట్టుకోనండి. సో G7 దేశాలు అంటానే FB car గుర్తుకు రావాలి. FB car అంటానే మీరందరూ కూడా గమనించుకోండి. ఎఫ్ అంటానే ఇక్కడ ఏమిటి అంటే ఫ్రాన్స్ దేశము.
బి అంటానే బ్రిటన్ దేశము, సి అంటానే కెనడా దేశము, ఏ అంటానే అమెరికా దేశము, ఆర్ అంటానే రష్యా. రష్యా గతంలో ఉండేది, ఇప్పుడు లేదు G7లో. 2014 సంవత్సరంలో దీన్ని తీసేయడం జరిగింది. ఈ అంటానే ఇటలీ దేశము, జా అంటానే జర్మనీ దేశము, జా అంటానే జపాన్ దేశము. ఆసియా ఖండం నుంచి G7లో ఉన్న ఏకైక దేశం ఏమిటి అంటే ఆసియా ఖండం నుంచి G7లో ఉన్న దేశం మన జపాన్ దేశంగా చెప్పుకోవడం జరుగుతుంది. మొత్తం ఎన్ని దేశాలు ఉన్నాయమ్మా? సో G7లో మనకి 7 దేశాలు ఉన్నాయి. ఆ 7 దేశాల కోడ్ ఏమిటి అంటే FB car, FB car. F అంటే ఫ్రాన్స్, బి అంటే బ్రిటన్, సి అంటే కెనడా, ఏ అంటే అమెరికా, ఆర్ అంటే రష్యా. సో రష్యా 2014 వరకు ఉండేది, 2014లో తీసేశారు. ఈ అంటే ఇటలీ, జా అంటే జర్మనీ, జా అంటే జపాన్. అయితే ఆసియా ఖండం నుంచి G7లో ఉన్న దేశం ఒకే ఒక జపాన్. సో 2024 జూన్లో ఎక్కడ జరిగింది G7 సదస్సు 50వది అంటే గుర్తుపెట్టుకోవాలి, ఇటలీలో జరగడం జరిగింది. ఇందులో నిర్ణయించుకున్నారు, ఏమని నిర్ణయించుకున్నారు అంటే 2035 కల్లా, 2035 సంవత్సరం నాటికి, 2035 సంవత్సరం నాటికి సో బొగ్గు ఆధారిత విద్యుత్తుని నిలిపివేయాలి అని నిర్ణయించుకున్నారు. బొగ్గు ఆధారిత విద్యుత్తుని నిలిపివేయాలి అని సో గుర్తుపెట్టుకోండాలి. మోస్ట్ ఇంపార్టెంట్ ఎప్పుడు కల్లా అమ్మా? 2035 కల్లా, 2035 సంవత్సరం కల్లా, 2035 సంవత్సరం కల్లా జాగ్రత్తగా గమనించుకోగలగండి. రైట్, చాలా చాలా జాగ్రత్తగా మనం మాట్లాడుకోవడం జరుగుతుందండి. సో చాలా జాగ్రత్తగా 2035 సంవత్సరం నాటికి బొగ్గు ఆధారిత విద్యుత్తుని నిలిపేయాలని. ఆన్సర్ ఏమైపోతుందో మీ అందరికీ తెలుసు, 2035 అని చెప్పేసి మాట్లాడుతున్నాం. క్వశ్చన్ అడిగిన దానికి మనం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ కూడా జాగ్రత్తగా గమనించుకోండి అమ్మా, ఎగ్జామ్ ఓరియంటెడ్ నందు. క్లియర్. నెక్స్ట్ వన్ చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ జాగ్రత్తగా. తరచు వార్తల్లో నిలిచే Cry2AI so అనున్నది, Cry2AI అనేది ఏమిటి? తరచు వార్తల్లో నిలిచింది. ఇది ఏ దానికి సంబంధించింది? క్రయోజెనిక్ రాకెట్ ఇంజిన్ యొక్క ప్రాథమిక యూనిట్, క్రయోజెనిక్ రాకెట్ ఇంజిన్ యొక్క ప్రాథమిక యూనిట్. సో రామ్సర్వేర్ అనేది ఒక సైబర్ క్రైమ్ లాంటిది. ఒక వ్యక్తి యొక్క బాధతో కూడుకున్న అనుభూతులను అర్థం చేసుకోగలిగే కృత్రిమ మేధస్సు ఆధారిత చాట్ బోటు. పింక్ బాల్ వార్మును తట్టుకుండే పత్తికి సంబంధించిన జన్యువు.
ఏమిటి అని క్వశ్చన్ అడుగుతున్నాడు. Most important exam point of లో మీరందరూ కూడా గమనించుకోగలగండి. ఈ క్వశ్చన్ని ఆన్సర్ చేయండి. తరచూ Cry2AI అనేది వార్తల్లో నిలుస్తుందమ్మా. క్రై CRAY Cry2AI అనేది వార్తల్లో నిలిచింది. అది ఏమిటి అని చెప్పేసి క్వశ్చన్ అడుగుతున్నారు. ఆన్సర్ చెప్పుకోగలగాలి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో మోస్ట్ ఇంపార్టెంట్, జాగ్రత్తగా గమనించుకోగలగాలి. సో ఏమిటి Cry2AI అనేది ఏ దానికి సంబంధించింది అంటే సింపుల్గా చెప్పుకుంటున్నాను, చాలా జాగ్రత్తగా గమనించుకోండి. సో గుర్తుపెట్టుకోవాలమ్మా, పత్తికి సంబంధించిన ఎస్ పత్తి అనే పంట ఉంటుందమ్మా. ఆ పత్తి పైన సో ఈ యొక్క గుర్తుపెట్టుకోవాలి ఏమిటి అంటే ఈ పత్తి పైన పింక్ బాల్ వార్మ్ అనేది ఒక కీటకం అన్నమాట. ఒక కీటకం, పింక్ బాల్ వార్మ్ అనేది ఒక కీటకం. పింక్ బాల్ వార్మ్ అనేది ఒక కీటకం. సో ఆ యొక్క ఈ పత్తి ఈ పింక్ బాల్ వార్ముని తట్టుకుండేదానికి సో కల్పిస్తున్న ఒక జన్యువే Cry2AI అని చెప్తున్నాం. Cry2AI అనేది ఏ దానికి సంబంధించినది? ఎస్, పింక్ బాల్ వార్మ్ అనే దాన్ని సో పత్తి అనేది తట్టుకోవాలి. సో ఇది ఒక కీటకం, ఒక క్రిమి సమహకారం. ఈ పత్తి తట్టుకోవాలి. సో ఈ పత్తి తట్టుకోవడానికి మనం ఇచ్చే ఒక జన్యువే Cry2AI అని చెప్పేసి మాట్లాడుకుంటున్నాం. మోస్ట్ ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో మీరందరూ కూడా గమనించుకోగలగండి అమ్మా. ఎగ్జామ్ ఓరియంట్ నందు చాలా చాలా ఇంపార్టెంట్ ఈ అంశం అని చెప్పేసి మీ అందరికి కూడా తెలియపరచుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఆన్సర్ ఏమవుతుందంటే తరచూ Cry2AI అనేది వార్తల్లో నిలుస్తుంది. ఇది ఏ దానికి సంబంధించింది అంటే మీ అందరికీ చెప్పుకోవడం జరుగుతుంది. పింక్ బాల్ వార్మును తట్టుకుండే పత్తికి సంబంధించిన ఒక జన్యువు అని చెప్పేసి మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. సో పత్తికి సంబంధించిన సో ఒక జన్యువుగా మనమందరం కూడా తెలియపరచుకోవడం జరుగుతూ ఉంటుంది. ఎగ్జామ్ ఓరియంట్ నందు చాలా చాలా ఇంపార్టెంట్ ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ కావడం జరుగుతుందని మీ అందరికి కూడా తెలియపరచుకుంటున్నాం. క్లియర్? నెక్స్ట్ వన్ జాగ్రత్త చూడండి. ఈ క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. ఇటీవల ఐక్యరాజ్య సమితి పర్యావరణ కార్యక్రమం UNEP వారు క్లైమేట్ స్ట్రాటజీ 2030 డాక్యుమెంట్ను ఆవిష్కరించారు. క్లైమేట్ స్ట్రాటజీ సో డాక్యుమెంట్ 2030ని ఆవిష్కరించారు. పర్యావరణంపై అనుకూల ప్రభావాలు చూపే వాటిపై పెట్టుబడులను సహకారం అందించడం కోసం ఆర్థిక వనరుల యొక్క సమీకరణ చేయడానికి గ్రీన్ ఫైనాన్సింగ్ అంటారు.
ఎస్, పర్యావరణం పైన, సో పర్యావరణం పైన అనుకూల ప్రభావాలు చూపించే వాటిపైన పెట్టుబడులు పెట్టడాన్నే సో మనం ఏం చెప్తున్నామంటే, అంటే పర్యావరణాన్ని నాశనం కాకుండా వాటిపైన ఇన్వెస్ట్మెంట్ పెట్టేదాన్నే గ్రీన్ ఫైనాన్సింగ్ అంటారు. సో ఈ రెండు స్టేట్మెంట్లో కేవలం ఒకటి రైటా, రెండు రైటా, మూడు రైటా? Most important exam point ఆఫ్లో మీరందరూ కూడా గమనించుకోగలగండి. Very very important exam oriented నందు సో చాలా జాగ్రత్తగా గమనించుకోగలగండి. సో ఏమంటున్నాడయ్యా అంటే ఈ క్లైమేట్ స్ట్రాటజీ ఈ యొక్క 2013 document, climate strategy. So ఈ యొక్క 2030 document, 2030 document so released by NABARD అని చెప్పేసి మాట్లాడుతున్నాం. సో నాబార్డ్ గుర్తుపెట్టుకోవాలి, UNEP కాదు, నాబార్డ్ వారు రిలీజ్ చేయడం జరిగింది. మోస్ట్ ఇంపార్టెంట్ అమ్మా, climate strategy 2013 document released by NABARD అని చెప్పేసి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ నాబార్డ్ అనేది 1982 జులై 12వ తేదీన ఏర్పడడం జరిగింది అని చెప్పేసి మాట్లాడుకుంటున్నాం. శివరామన్ కృష్ణన్ కమిటీ ఆధారంగా, శివరామన్ కృష్ణన్ కమిటీ ఆధారంగా ఈ నాబార్డ్ అనేది ఏర్పడడం జరిగింది. ఈ నాబార్డ్ అనేది climate strategy so 2030 డాక్యుమెంట్ని రిలీజ్ చేయడం జరిగింది. అందులో గ్రీన్ ఫైనాన్సింగ్ అనగా పర్యావరణానికి అనుకూలమైన, సో పర్యావరణానికి అనుకూలమైన పెట్టుబడుల్ని గ్రీన్ ఫైనాన్సింగ్గా పిలవడం జరుగుతుంది. కాబట్టి టూ స్టేట్మెంట్ రైట్, కేవలం రెండో స్టేట్మెంట్ రైట్ అని చెప్పేసి మనమందరం కూడా తెలియపరచుకోవడం జరుగుతుంది. కేవలం రెండో స్టేట్మెంట్ అనేది రెడీ అని చెప్పేసి మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. మోస్ట్ ఇంపార్టెంట్, జాగ్రత్తగా గమనించుకోగలగండి. ఎగ్జామ్ ఓరియంట్ నందు కేవలం రెండో స్టేట్మెంట్ అనేది మనకు రైట్గా చెప్పుకోవడం జరుగుతుంది. Right, next one. So ఇక్కడ చూడాలి, fire ready formula, fire ready formula అనున్నది ఈ క్రింది యొక్క దేని చొరవ? మోస్ట్ ఇంపార్టెంట్, ఇవన్నీ కరెంట్ యొక్క రిలేటెడ్ అయిన అంశాలు. ఫైర్ రెడీ ఫార్ములా అనున్నది ఈ క్రింది దాని యొక్క ఏ దాని చొరవ? గుర్తుపెట్టుకోవాలి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అతి త్వరలో మనం అతి త్వరలో సో యూట్యూబ్ పరంగా సో 1988 నుంచి సో అప్ టు 2024 వరకు ఉన్న ఏపీ హిస్టరీ యొక్క ప్రీవియస్ క్వశ్చన్స్, ఏపీ హిస్టరీ యొక్క ప్రీవియస్ క్వశ్చన్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనం పేద విద్యార్థుల కోసం మన PPS Academy 1988 నుంచి సో 1988 నుంచి 2024 వరకు జరిగిన ఏపీ హిస్టరీ క్వశ్చన్స్, ప్రీవియస్ క్వశ్చన్స్ని ఎక్స్ప్లెనేషన్ చేయడానికి మరియు సో కరెంట్ ఎస్ఎన్టీ యొక్క మనకి ఒక 300 క్వశ్చన్స్ని, 300 to 500 క్వశ్చన్స్ని యూట్యూబ్ నందు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అతి త్వరలో షెడ్యూల్ రిలీజ్ చేయబోతున్నాం. అదేవిధంగా సో గుర్తుపెట్టుకోవాలి, ఈ రెండు కంప్లీట్ అయిపోయిన తర్వాత, ఈ రెండు సో టార్గెట్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఫర్దర్గా ఏపీ హిస్టరీ యొక్క AP history chapter wise గుర్తుపెట్టుకోవాలి. చాప్టర్ వైజ్ ఎంసీక్యూస్ అనేటి, చాప్టర్ వైజ్ ఎంసీక్యూస్ అనేటి సో మనకి యూట్యూబ్ నందు తీసుకురావడానికి, అదేవిధంగా ఎస్ఎన్టీ సో చాప్టర్ వైజ్ యొక్క ఎంసీక్యూస్ని సో యూట్యూబ్ నుండి తీసుకురావడానికి సో ఈ యొక్క ఇది ఫస్ట్ షెడ్యూల్ కంప్లీట్ అయిన తర్వాత ఇది నెక్స్ట్ రాబోతున్నాయి అప్కమింగ్. సో మన రెండు సబ్జెక్టులకు సంబంధించిన సో రెండు సబ్జెక్టులకు సంబంధించి అప్కమింగ్ ఏమున్నాయి అంటే ఈ రెండు ఉన్నాయి, యూట్యూబ్ నందు వస్తాయి. కానీ దీని మెటీరియల్ మాత్రం మన PPS Academyలో అతి త్వరలో మనము అప్లోడ్ చేయబోతున్నాం. అతి త్వరలో దీనికి సంబంధించిన మెటీరియల్, ఎంసీక్యూస్ మెటీరియల్ అతి త్వరలో మనము సో అప్లోడ్ చేయబోతున్నాం. డైలీ వారీగా సో 5 క్వశ్చన్స్ లేకుండా ఎక్స్ట్రా క్వశ్చన్స్ని ఇంకా మనము ఎక్స్ట్రా క్వశ్చన్స్ని డిస్కస్ చేసుకోవడానికి సో ఈ యొక్క మనకి పేద విద్యార్థుల కోసం మరియు అదేవిధంగా ఆల్రెడీ మనకి ఎస్ఎన్టీ యొక్క మనకి సంబంధించిన ఎంసీక్యూస్ బ్యాచ్ అనేది రన్ అవుతుంది మన ఛానల్లో. ఆ క్వశ్చన్స్ వేరుగా ఉంటాయి, ఈ క్వశ్చన్స్ వేరుగా ఉంటాయి. సో గుర్తుపెట్టుకోవాలి, రెండింటిని ఫాలో అయితే మీరు 300కు 300 కూడా స్కోర్ చేసేదానికి ఆస్కారం ఉంటుంది. అదైతే హోప్ ఇవ్వగలము. సో ప్రతి ఒక్కరు కూడా గమనించుకోండి. సో అప్కమింగ్ రాబోయే సో ఈ యొక్క అప్కమింగ్ యొక్క సంబంధించినది అనమాట. సో గుర్తుపెట్టుకోండి. సో అప్కమింగ్ యొక్క సో మనం అప్డేట్స్ ఇస్తున్నాం. 1988 నుంచి 2024 వరకు ఏపీ హిస్టరీ యొక్క ఎంసీక్యూస్ అనేటి యూట్యూబ్ నందు డిస్కస్ చేయడానికి మేము ముందుకు రాబోతున్నాం. సో అదేవిధంగా కరెంట్ ఎస్ఎన్టీ 300 to 500 questions అనేటి ఇప్పుడు నేను చెప్పేటి కరెంట్ ఎస్ఎన్టీ క్వశ్చన్స్ అండి, అవి కూడా అతి త్వరలో మీ ముందుకు రాబోతున్నాయి. సో ఈ రెండు సో ఈ ప్రోగ్రామ్ కంప్లీట్ అయిన తర్వాత సో మ్యాక్సిమం 1 మంత్లో ఈ ప్రోగ్రామ్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోతుంది. ఆఫ్టర్ then ఈ chapter wise AP history chapter wise MCQs and science and technology chapter wise MCQs అనేటి యూట్యూబ్లో రాబోతున్నాయి. కాబట్టి ఈ ఎంసీక్యూస్ సంబంధించిన పీడిఎఫ్ మాత్రము మన PPS Academyలో ఉంటుంది. చాలా తక్కువ ప్రైస్తోనే మీకు అక్కడ పెట్టుంటారు, దాన్ని పర్చేజ్ చేసుకోండి. సో ఆ పర్చేజ్ చేసుకుని ప్రింట్అవుట్ తీసుకోండి, ప్రింట్అవుట్ తీసుకొని మీ దగ్గర పెట్టుకొని ఎక్స్ప్లెనేషన్ వింటూ రాసుకోండి నీట్గా. సో మీ అందరికి కూడా హ్యాపీగా ఉంటుంది. రైట్, యూట్యూబ్ నందు అతి త్వరలో రాబోతున్నాయి PPS Academy నందు. సో మనము స్టార్ట్ చేయబోతున్నాం అతి త్వరలో యాజ్ ఎల్ is possible. So ఎంత త్వరగా అయితే అంత త్వరగా నేను స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఒక పక్క నేను కోర్స్ చేస్తున్నాను, ఆ కోర్స్ కంప్లీట్ అయిన ఇమీడియట్గానే మనం చేయడం జరుగుతుంది. రైట్, సో ప్రతి ఒక్కరు కూడా గమనించుకోగలగండి. Thank you. So Yes, fire ready formula. Fire ready formula ఎవరు? United Nation Office for Disaster Risk Reduction, International Union for Conservation of Nature, Coalition for the Disaster Realization Infrastructure, United National Environment Programme UNEP. ఎవరు దీన్ని fire ready formula? Very very important. Fire ready formula, fire ready formula. So ఈ ఫైర్ రెడీ ఫార్ములా అంటే ఏమిటి? ఏమి లేదమ్మా, ఇటీవల కాలంలో అడవులు ఎక్కువగా కాలిపోతున్నాయమ్మా. అడవులు సో మనకేమైపోతున్నాయి? ఫైర్ అయిపోతున్నాయి. ఆ అడవుల్ని కాపాడుకోవడానికి ముందుగానే 66%, సో మనకి 66% మనం ఏం చేస్తున్నామంటే నిధులు పెట్టుకొని ఉండాలి. సో అడవులకి డ్యామేజ్ జరగకుండా, సో అడవులకు ఒకవేళ డ్యామేజ్ జరిగితే ఇమీడియట్గా మనం రికవర్ చేసుకోవడానికి 66% మనము నిధులను పెట్టుకో ఉండాలి. ఆఫ్టర్ సో అడవులు కాలిపోయిన తర్వాత 34% రికవరీ కోసం అమౌంట్ పెట్టుకోవాలి. ఇది ఎవరు డిజైన్ చేశారంటే UNEP అనే వాళ్ళు డిజైన్ చేయడం జరిగింది. ఫైర్ రెడీ ఫర్ ఫార్ములా అనే దాన్ని ఎవరు డిజైన్ చేశారంటే UNEP వారు సో డిజైన్ చేయడం జరిగింది అని చెప్పేసి మీ అందరికి కూడా తెలియపరచుకోవడం జరుగుతూ ఉంటుంది. రైట్, క్వశ్చన్ ఏమిటి అంటే సో మీకు చెప్పా అడవులకు సంబంధించినది ఫైర్, అడవులకు ఎక్కువగా కాలిపోతున్నాయి, కారిచిచ్చు అంటాము. సో ఎక్కువ కాలిపోతున్నాయి, అవి కాలిపోకుండా కాపాడుకోవడానికి ముందుగానే నిధులు 66% ఒక చోట పెట్టుకొని, ఆఫ్టర్ then 34% ఇంకొక చోట పెట్టుకొని, సో ఆఫ్టర్ ఫైరింగ్ జరిగిన తర్వాత ఈ 34%ని ఉపయోగించుకోవాలి, ముందుగానే 66%ని ఉపయోగించుకోవాలని UNEP ఒక రిపోర్ట్ని రిలీజ్ చేయడం జరిగింది. అదే ఫైర్ రెడీ ఫర్ యొక్క మనకి సో ఫార్ములాగా చెప్పడం జరుగుతుంది. ఆన్సర్ యునైటెడ్ నేషన్ సో ఎన్విరాన్మెంట్ ప్రోగ్రామ్గా చెప్పుకోవడం జరుగుతుంది. ఇది ఈ రోజు యొక్క సో ముఖ్యమైన క్వశ్చన్స్ అండి, చాలా జాగ్రత్తగా గమనించుకోగలగండి. సో ఈరోజు కరెంట్ అప్డేట్స్ అయిన క్వశ్చన్స్ ఇవి. సో మీకు PPS Academy నందు సో మనకి ప్రతిరోజు మార్నింగ్ MCQs batch అనేది సో మనకి అన్ని 4 ఆప్షన్స్ యొక్క MCQs batch అనేది స్టార్ట్ అయింది. సో మిగతా అన్ని కోర్సు కూడా మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో PPS Academy యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. సో MCQs batch ఇప్పటికే 150+ మెంబర్స్ సో జాయిన్ అయ్యి అత్యధిక సో యొక్క ఆదరణ పొందుతూ ముందుకు వెళ్తూ ఉంది. ఈ కోర్సు చాలా చాలా వాల్యుబుల్ అనమాట. మీ యొక్క విన్నవారికి అందరు కూడా అర్థమవుతుంది ఈ MCQs batch ఎలా రన్ అవుతుందంటే మోస్ట్ సక్సెస్ఫుల్గా మీ యొక్క ఆదరణతో రన్ అవుతుంది. ఇంకా జాయిన్ కావాలనుకున్న వారు ఆఫర్ అలాగే ఉంది. సో ఎవరైనా జాయిన్ కావాలనుకున్నవాడు ఇమీడియట్గా సో చేంజ్ చేయండి. రేపటి నుంచి ఆఫర్ అనేది చేంజ్ అయిపోతుంది కాబట్టి మీరందరూ కూడా గమనించండి. అతి త్వరలో నేను చెప్పిన 2 అప్డేట్స్ కూడా సో మీకు చెప్పాను. సో అవి రాబోతాయి యూట్యూబ్ నందు. దాని PDF మాత్రం PPS Academyలో అవైలబిలిటీ ఉంటుంది. దాన్ని మీరు పర్చేజ్ చేసుకుంటే సరిపోతుంది. PDF questions, PDF. So మిగతాది మాత్రం నేను ఇక్కడ ఫ్రీగా మీకు కంటెంట్ అందించడం జరుగుతూ ఉంటుంది. Thank you అండి. నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం. Okay, all the best.